ఫ్రెండ్స్, ఇది carbon paper అన్నమాట. carbon paper అనేది కలర్ అనేది పోతుందా ఉంటుందా, డిజైన్ అనేది వస్తుందా లేదా అని చెప్పి చాలా మంది ప్రశ్న అడుగుతున్నారు. ఈ కార్బన్ పేపర్స్ అనేవి ఏంటి ఎలా అనేది తెలియాలంటే మీకు ఈ పక్కన వస్తున్న వీడియో అనేది చూడండి. ఇలా అనేవి మీకు దొరుకుతాయి. మీకు చక్కగా ఈ కార్బన్ పేపర్స్ అనేవి, షీట్స్ అనేవి మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, కేవలం వైట్ మాత్రమే, ఎల్లో మాత్రమే తీసుకోండి. వేరే తీసుకుంటే కలర్ అనేవి పోవడం కష్టం. ఈ వైట్ కార్బన్ వల్ల ఏంటంటే లాభం ఏంటంటే చూడండి, ఈ పేపర్స్ అనేవి మీకు ఇక్కడ ఫైల్స్ అనేవి ఉంటున్నాయి. పక్కన చూస్తున్నారు కదా వీడియోలో, ఆ ఫైల్స్ అనేవి అలా ఫైల్లో ఉంటాయన్నమాట. మీకు చాలా తక్కువ దొరుకుతాయి ఇవి మార్కెట్లో కూడా. అందుకని మీకు చెప్పేది ఏంటంటే చాలామంది ప్రశ్న అడుగుతున్నారు, carbon paper వల్ల మనకి డిజైన్ బాగా వస్తుందా, పైన పెట్టి గీయవచ్చా డిజైన్ అనేది అన్నయ్య, అది ఇదే అని చెప్పి చాలామంది ప్రశ్నలు అనేవి అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, నేను గీసి చూపిస్తున్నాను. ఇది అనేది మీకు ఒక ఉతుకు వల్ల కానీ నార్మల్గా ఇలా తగలడం వల్ల కానీ పోతుంది. ఏంటి అది? వైట్ ఒకటి, ఎల్లో ఒకటి, ఈ రెండు కలర్స్ అనేవి పోతాయి. మిగతా కలర్స్ అనేవి చాలా జిడ్డు అన్నమాట, అస్సలు కష్టంగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు అనేది నేను గీశాను. గీసిన తర్వాత చూసారా ఇక్కడ అనేది వచ్చింది వర్క్ అనేది. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి my dear friends. ఇలా అనేది ఇక్కడ చూడండి, carbon paper గీయంగానే వచ్చేసింది డిజైన్ అనేది. సేమ్ ఈ వైట్ కార్బన్స్ అనేవి మీకు డిజైన్స్ అనేవి దాని మీద ఇలా పెట్టుకుని చాలామంది గీసుకుని వేసుకుంటూ ఉంటారు. కానీ ఇవి మార్కెట్లో తక్కువ అయిపోయాయి, చాలా తక్కువ చోట దొరుకుతున్నాయి. కాబట్టి మీకు ఈ వైట్ అనేది తెప్పించుకోండి 100%. ఎందుకంటే వేరేవంటే కలర్ అనేవి అస్సలు మీకు పోవడం అనేది జరుగుతుంది, ఇది కలర్ పోవడం జరుగుతుంది. వేరేవైతే
అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు.
పోవు. చూడండి, మళ్ళీ చూడండి గీస్తున్నాను. ఇలా అనేవి మీరు 2 సార్లు గీసుకోవచ్చు. ఈ పేపర్ని 2 సార్లు యూజ్ చేసుకోవచ్చు కార్బన్ పేపర్ని. ఈ పేపర్కు ఉన్న వాల్యూ అలాంటిది అనమాట. ఇది డిజైన్ ఎవరికైతే ఈజీగా మీకు గీయాలంటే ఒక పేపర్ అనేది బార్డర్, ఒక బార్డర్ డిజైన్ అనేది ఇలా పెట్టేసి చక్కగా ఆ బార్డర్ డిజైన్ని ఇలా మీరు చేసుకుంటూ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. డిజైన్ అనేది చేసుకుంటూ ఇలా ఎలా వచ్చిందా లేదా అనేది మీరు ఈ డిజైన్ అనేది ఏ డిజైన్ అయినా మీరు ఇలా చేసుకుంటూ గీసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇవి కార్బన్ పేపర్స్ అనేవి చాలా చాలా ఎక్సలెంట్గా వస్తాయి అన్నమాట. అసలు మాట్లాడే పని లేదు, 2 సార్లు వస్తుంది ఒక పేపర్ అనేది. కేవలం ఈ పేపర్ అనేది మీకు 5 రూపీస్లో దొరుకుతుంది. చూడండి, ఈ ఒక్క పేపర్ మాత్రం 5 రూపీస్ అన్నమాట. ఈ ఒక్క ఏదైతే కార్బన్ పేపర్ అనేది మీరు చక్కగా తీసుకోండి. వైట్ ఎల్లో తీసుకోండి, వేరే తీసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, విషయం ఏంటంటే జరీలు అనేవి ఎన్ని కలర్స్ దొరుకుతాయి ఏంటి అనేది పక్కన ఉన్న వీడియోలో చూడండి. కలర్స్ అనేవి చాలా ఉంటాయి, కానీ యూస్ఫుల్ కలర్స్ అనేవి ఇవే. ఏదైతే మీకు కనిపిస్తుంది కదా కాపర్ అనేది జరీ, ఈ నంబర్ అన్నమాట. ఓకేనా? ఇది గోల్డ్ అనేది. గోల్డ్లో ఏంటి మీకు గోల్డ్ కలర్ జరీ అనేది దయాల్జీ అనేది డూప్లికేట్ చాలా ఉన్నాయి. ఒరిజినల్ అనేది మీరు ఎలా గుర్తుపట్టాలంటే షైనింగ్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే ఈ దయాల్జీకి ఈ పక్కన అనేది ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి పక్కన. ఆ పక్కన వీడియో అనేది కంపల్సరీగా చూడండి. ఆ దయాల్జీ అని చెప్పి ఒక ఏదైతే మీకు ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట, సీల్ అనేది కంపల్సరీగా దయాల్జీ అనేది ఒరిజినల్లే తీసుకోండి. ఇది చాలా చాలా సంవత్సరాలు ఉంటుంది కాబట్టి డూప్లికేట్ అనేది ఏంటంటే కలర్ అనేది పోవడం, షేడ్ రావడం అనేది జరీల్లో బాగా జరుగుతున్నాయి కాబట్టి ఒరిజినల్ దయాల్జీ మాత్రమే యూజ్ చేయండి దయచేసి. ఇది కూడా ఒరిజినల్ దయాల్జీయే, ఇది కాకపోతే కాపర్. కానీ చాలా వరకు కాపర్లు కూడా ఇలాంటివి అనేవి వస్తుంటాయి. ఇవి మెలికలు తిరిగిపోతుంటాయి రెండు దారాలు కలిపేటప్పటికి, చాలా ఇబ్బంది పెడతాయన్నమాట ఈ దారాలు అనేవి. ఇవి కూడా అలవాటు ఉండాలి కుట్టేటప్పుడు. ఎందుకంటే నేను చెప్తున్నానంటే my dear friends, దయాల్జీలో ఒరిజినల్ అనేది కంపల్సరీ తీసుకోండి. దీంట్లో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి. దయాల్జీ అని ఉండిద్ది, కానీ ఏ దగ్గర ఈ ఉంటుంది. కొన్ని కొన్ని ఒక స్పెల్లింగ్ మిస్టేక్ అనేది మారుతుంది, కానీ సేమ్ ఉంటుంది. మీరు ఒరిజినల్ అనుకుంటారు అనేటప్పటికి. దయచేసి ఏంటంటే షైనింగ్ అనేది ఎక్కువ ఉండి మీకు ఆ క్వాలిటీ అనేది మీకు రీల్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా అయ్యే తీసుకోండి దయచేసి, ఓకేనా? ఇవి కాపర్ అనేది మాత్రమే యూజ్ చేయండి. కాపరు కాకపోతే ఇంకా ఇంకా వేరే వేరే అనేవి లైట్ డార్క్ షేడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. గోల్డ్ ఇలా పక్కన ఉన్న వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియోలో ఉన్నట్టుగా కలర్స్ అనేవి తీసుకుంటే అవి చాలా రోజులు ఉండవు వర్క్ చేసినప్పుడు కూడా. ఇవే స్టాండర్డ్ అన్నమాట. ఒకవేళ కలర్స్ అనేవి బ్లూ కలరు, మెరూన్ కలర్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి పెద్ద జరీ దయాల్జీలో మాత్రమే తీసుకోండి. వేరే జరీలో తీసుకుంటే కలర్స్ అనేవి ఆగట్లేదు. దయచేసి గమనించండి my dear friends, ఇది కూడా ఇంపార్టెంట్ విషయమే. చూడండి my dear friends, ఇది జర్దోసి. ఈ జర్దోసి అనే దాంట్లో కూడా ఒరిజినల్ ఉంటాయా డూప్లికేట్ ఉంటాయా అని అడుగుతున్నారు చాలామంది. ఒరిజినల్ అనేవి దీనిలో డూప్లికేట్ అనేవి ఉండవు my dear friends. ఇది 100% కలర్ అనేది పోదు. ఎందుకంటే దీంట్లో కేవలము ఒక్క క్వాలిటీ, ఏ కంపెనీ అయినా తీసుకోండి మీకు ఒరిజినలే ఉండుద్ది జర్దోసి విషయంలో. ఇది జర్దోసి వచ్చేటప్పటికి మీకు కిలో వచ్చి 1400 పడుతుంది. అంటే మీకు హోల్సేల్ రేట్లో ఒక 10 రూపాయలు పెంచి వాళ్ళు 150కి ఇస్తారు 100 గ్రాములు అనేవి. మీరు అలా చెప్పి మీరు చక్కగా తీసుకోండి. లేదు ప్యాకెట్ తీసుకుంటా అంటే మీకు 1400లో ఇచ్చేస్తారు వాళ్ళు. అలా కూడా కేజీ లెక్క తీసుకోవచ్చు. నేను తీసుకున్నది కేవలం ఇప్పుడు మీకు శాంపిల్ చూపించేది 100 గ్రాములు మాత్రమే. ఓకేనా? ఇలా అనేది తీసుకోవచ్చు. ఓకేనా? దీంట్లో కలర్స్ అనేవి ఉంటాయి, అవి కూడా కలర్ పోతాయా అంటున్నారు. అవి కూడా కలర్ పోవు my dear friends. ఇది ఒరిజినల్ అనమాట. ఇది ఏంటంటే రాగితో తయారైన ఇది కాబట్టి, మెటల్ కాబట్టి లాగంగానే రాగి ఉంటుంది దీంట్లో. ఈ రాగి అనేది ఉంటుంది. ఇది మెటల్ కాబట్టి దీని మీద అనేది కంపల్సరీగా ఏదైతే కోటింగ్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అది దిగదు అంత ఈజీగా, కలర్ అనేది షేడ్ రాదు. అదే మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విషయంలో మాత్రం మీరు జర్దోసి విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. 100% ఏ కంపెనీ తీసుకున్నా మీకు కలర్ అనేది పోదు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. చూడండి my dear friends, ఇవి ఎవరైతే గమ్ బాటిల్ అనేది అడుగుతున్నారు చాలామంది, గమ్ బాటిల్ ఏం వాడతారు అన్నయ్య దీనికి అని చెప్పి. మీ అందరికీ తెలిసిన బాటిల్ ఇది చూసారా? ఇది మగ్గం వర్క్ అనేది ఏదైనా అంటించినా కూడా ఇలా ఉంటుంది. మగ్గం వర్క్ ఇది మాత్రమే వాడాలి. ఇది 37 ఉంటుంది, 35కి ఇస్తారు హోల్సేల్లో. ఇది అనేది మీకు చక్కగా ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తీసుకోండి. తీసుకుంటే ఈ పెద్దది తీసుకున్న వల్ల ఏమైందంటే మీకు చాలా రోజులు వస్తుంది. ఒక 10,000 బ్లౌజులు అనేవి 4 బ్లౌజులు కుట్టినప్పటికి కూడా ఈ ఒక్క బాటిల్ అనేది సరిపోతుంది 4 బ్లౌజులకి. దీని కెపాసిటీ సింపుల్ బ్లౌజులు 1500 బ్లౌజులు చప్పున ఒక 10 బ్లౌజులు కుట్టినప్పుడు కూడా ఇవి యూజ్ అవుతుంది, ఈ ఒక్క బాటిల్ అనేది యూజ్ అవుతుంది. ఓకే my dear friends, మీకు ప్రతి విషయం కూడా స్పష్టంగా తెలియాలని చెప్పి ఈ వీడియో చేయడానికి కారణం. ఇంకా ఇంకా కొత్త వీడియోలు అనేవి మేము తీసుకొస్తాం అనమాట. ఖచ్చితంగా ప్రతి వాల్యూ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీకు అందజేస్తాను కాబట్టి ఖచ్చితంగా my dear friends మీరు అర్థం చేసుకోండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా లాస్ట్లో ఒక వీడియో అనేది ఉంది మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం, అది ఖచ్చితంగా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.